నల్లేరు కాడల చట్నీ దానికి ఆకులతో కూడా చేసేటువంటి దానికి కావాల్సినటువంటి పదార్థాలు: వెల్లుల్లిపాయ, జీరా, పుదీనా, చింతపండు, తర్వాత ఎర్రమిర్చి, కరివేపాకు, ధనియాలు. బౌల్ తీసుకొని బౌలులో నూనె వేసి, నూనె కాగినాక ఎర్రమిర్చి, తర్వాత ధనియాలు. ఇంతకుముందు చూపించినటువంటి వాటిని అన్ని దూరగా వేయించి ఇవి ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయడానికి సిద్ధంగా చేసుకోవాలి. అలాగే ఈ నల్లేరు కాడలను తర్వాత ఆకులను కొద్దిగా డీప్గా కొంచెం ఫ్రై చేసి మొట్టమొదట అది గ్రైండ్ చేసి తర్వాత ఇది గ్రైండ్ చేసి రెండు ఒకే వద్ద మిక్స్ చేస్తే మనకు కావాల్సినటువంటి నల్లేరు కాడల చట్నీ రెడీ. మనకు కావలసిన నల్లేరు కాడల చట్నీ రెడీ. ఇది మోకాళ్ళ నొప్పులకు, నడుము నొప్పులకు చాలా ఉపయోగకారిగా చెప్తారు. అందుకే దీనికి ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత వీలైతే షేర్ చేయండి. Thank you.